మేము ఇక్కడ కొత్తగా షాప్ పెట్టడం జరిగింది. ఇది తెలంగాణ ప్రభుత్వము ఉత్పాదనలు విజయ ఆయిల్స్ డిస్ట్రిబ్యూటర్గా తీసుకోవడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్తో పాటు ప్రజలకు సౌకర్యవంతంగా ఉండడానికి ఒక అవుట్లెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్ నుంచి డీలర్, డీలర్ నుంచి పబ్లిక్ పోకుండా ఇక్కడ సేమ్ డిస్ట్రిబ్యూటర్ నుంచి డీలర్కి ఇచ్చే రేటు మేము ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. దాంతోపాటు మా రైస్ మిల్ ప్రోడక్ట్ రైస్ కూడా ఇక్కడ రైస్ మిల్ ధరకి అమ్మనీకి మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సైదాబాద్ వినయ్ నగర్ కాలనీ ఏరియాలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రజలకు సేవ అందించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
అంటే ఇంతకుముందుకు మీరు ఏమన్నా ఏర్పాటు చేసారా ఎక్కడైనా షాప్స్, మీ బ్రాంచెస్ కానీ?
ఇక్కడ అంటే విజయ్ వాళ్ళ ఉన్నాయండి. ఒకటి ఆరంభశాల దగ్గర ఉంది, రైతు బజార్లో ఉంటుంది. మనం కూడా ఈ ఇక్కడ ఉండే ఏరియాకు సైదాబాద్ చంపాపేట ఏరియా కొరకు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నో ఎన్నో బ్రాంచ్ ఇది మీది?
అంటే అది కంపెనీ వాళ్ళది, నేనైతే ఒక ప్రైవేట్గా తీసుకున్నానండి. ఉన్నాయి అక్కడ బ్రాంచ్ బాగా ఉన్నాయి.
అంటే విజయ ఆయిల్ అనేది రేట్ ఎట్లా ఉందండి ఇప్పుడు ప్రస్తుతం?
అంటే ఇది ప్రభుత్వాన్ని ఎలాంటి కల్తీ లేకుండా ఇప్పుడు మార్కెట్లో కూడా హైదరాబాద్ జంటనగరాల్లో కూడా మార్కెట్ మంచిగా ఉంది.
నాణ్యమైన
చాలామంది కూడా లైక్ చేస్తున్నారు.
లీటరు ఆయిల్ కానీ ఫైవ్ లీటర్స్
అన్ని అంతా ఇప్పుడు ఇది విజయలో వచ్చేసి అండి సన్ఫ్లవర్, గ్రౌండ్ నట్, దీపం, రైస్ బ్రాన్ నాలుగు రకాల ఉంటుంది. దీంట్లో one litre, five litre, fifteen litres కూడా ప్రజలకు అందుబాటులో ఏర్పాటు చేయడం.
అంటే ఎంఆర్పి రేట్కే ఇస్తున్నారా లేకపోతే మన ఎంఆర్పి రేట్ తక్కువ ఎంత తక్కువ ఉంటుంది?
ఎంఆర్పి తక్కువ ఉంటుందండి. అంటే ఒక ప్యాకెట్ అంతా త్రీ ఫోర్ రూపీస్ మీద మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
తక్కువ రేట్ హోల్సేల్ లాగా.
హోల్సేల్ లాగా డిస్ట్రిబ్యూటర్ నుంచి డీలర్కి ఇచ్చే రేటు ప్రజలకు అందుబాటులో చేస్తాం.
మీ పేరు?
నా పేరు రామ్నారాయణ అండి.
కస్టమర్లకు ఏం చెప్తారు ఇక్కడ చుట్టుపక్కల కాలనీ వాళ్ళకి
అందరూ కూడా ఈ షాపును ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
విజిట్ చేసి?